ఎండ్ టు ఎండ్ డిజిటలైజేషన్ కోసం ప్రభుత్వం ప్రతిపాదనలు సమర్పించడమైంది. ధరల నియంత్రణలో భాగంగా మార్కెట్ ఇంటర్వెన్షన్ ద్వారా జూన్ నుంచి అక్టోబర్ వరకు రెండు వేల ఇరవై నాలుగు టమాటా ధరలు పెరిగినప్పుడు వినియోగదారులకు సరసమైనటువంటి ధరలు అందించడానికి రైతు నుంచి ఏడు వందల యాభై మూడు మెట్రిక్ టన్నులు సేకరించి రాష్ట్రంలో రైతు బజార్ల ద్వారా అమ్మడం జరిగింది. మార్కెట్ జోక్యాన్ని అందించడానికి ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు కోసం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరంలో మూడు వందల కోట్లు బడ్జెట్లో ప్రతిపాదించాం. ధరలు పతనమైన సందర్భంలో మిర్చి రైతులను ఆదుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చేసిన అవిరళ కృషి ఫలించింది. మిర్చి పంటకి మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ ఎంఐఎస్ కింద ఒక కింటాకి పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒకటి పాయింట్ ఇరవై ఐదు రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఎంఐపి ద్వారా ధర కంటే మార్కెట్ ధర పతనమైనటువంటి సందర్భంలో వ్యత్యాసాన్ని ధనాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యాభై యాభై నిష్పత్తిలో రైతులకి చెల్లాల్సి చెల్లించాల్సి ఉంటుంది. మిర్చి రైతులను ఆదుకునేందుకు గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన కృషిని ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధాన్యం కొనుగోలులో సంబంధించి పదహారు వందల డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు ఏడు కోట్లు గత ప్రభుత్వం బకాయిల్ని మా ప్రభుత్వం జూలై ఇరవై నాలుగులో రైతులకి చెల్లించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్